నేను అధికారం చేపట్టిన మొదటి రోజే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగించేస్తా. అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన హామీల్లో కీలకమైంది. అమెరికన్లతో ఓట్లు కురిపించిన హామీ కూడా. ఎందుకంటే 3 ఏళ్లుగా ఉక్రెయిన్కు అండగా నిలవాలన్న ఉద్దేశంతో బైడెన్ సర్కార్ నిధులను మంచి నీళ్లలా ఖర్చు చేసింది. బిలియన్ల డాలర్ల విలువైన ఆయుధాలు యుద్ధంలో కేవలం పుతిన్ను ఓడించేందుకు కేటాయించింది. ఈ వ్యవహారం అమెరికన్ల ఆగ్రహానికి కారణమైంది. ఫలితంగా బైడెన్కు గుడ్ బై చెప్పి ట్రంప్ను స్వాగతించారు. తీరా ట్రంప్ చెప్పినట్టు తొలి రోజు యుద్ధం ముగియలేదు. అయితే పుతిన్కు మాత్రం వార్నింగ్ ఇచ్చారు. కానీ ఆ హెచ్చరికలను పుతిన్ ఎంతవరకు సీరియస్గా తీసుకుంటారన్నదే అసలు ప్రశ్న. ఇంతకు ఉక్రెయిన్ రష్యా వార్ ముగించడానికి ట్రంప్ ఏం చేయబోతున్నారు? పుతిన్ నిజంగా ట్రంప్ మాట వింటారా? Let's watch this. Ukraine Russia యుద్ధంపై ట్రంప్ మార్కు యాక్షన్ ఏంటి? పుతిన్ను బెదిరించి దారికి తెచ్చుకోవాలనుకుంటున్నారా? ట్రంప్ హెచ్చరికలను రష్యా అధినేత పట్టించుకుంటారా? అమెరికా 47వ అధ్యక్షుడిగా చార్జ్ తీసుకోకముందు ట్రంప్ చేసిన కామెంట్స్ ఇవి. Make America great again victory speech పేరుతో నిర్వహించిన సభలో ప్రసంగించిన ట్రంప్ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తానని చెప్పారు. మధ్య ప్రాచ్యంలో నెలకొన్న ఘర్షణలను ఆపుతామన్నారు. మనమందరం ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధపు అంచుల్లో ఉన్నామని, దాన్ని కూడా నిలువరిస్తానని ట్రంప్ అన్నారు. మూడో ప్రపంచ యుద్ధం రాకుండా నిలువరిస్తానన్న డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలకు రష్యా అధ్యక్షుడు పుతిన్ మద్దతిచ్చారు. ట్రంప్ వ్యాఖ్యలను సమర్థిస్తున్నట్టు తెలిపారు. రష్యాతో నేరుగా సంబంధాలు పెట్టుకుంటానని ట్రంప్ చెప్పడం మంచిదే అని, అమెరికా కొత్త పాలకవర్గంతో చర్చలు జరుపుతామని పుతిన్ తెలిపారు. కట్ చేస్తే అమెరికా అధ్యక్షుడిగా చార్జ్ తీసుకున్న తర్వాత ట్రంప్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్ధమనేది అసలు మొదలు కాకూడదన్నారు. తాను అమెరికా అధ్యక్షుడిగా ఉండి ఉంటే అసలు ఉక్రెయిన్లో సంక్షోభమే వచ్చి ఉండేది కాదని తెలిపారు. రెండు దేశాల యుద్ధాన్ని ముగిస్తానని చెప్పారు. ఆ తర్వాతే సంచలన ప్రకటన చేశారు. ఉక్రెయిన్లో శాంతి ఒప్పందంపై చర్చలకు రష్యా రాకపోతే ఆంక్షలు విధిస్తానని హెచ్చరించారు. సంధి కుదుర్చుకోకుండా పుతిన్ రష్యాను నాశనం చేస్తున్నాడని విమర్శించారు. పుతిన్తో తనకు బలమైన అవగాహన ఉందంటూనే, రష్యా అధినేతతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానంటూనే ఆంక్షల ప్రస్తావన చేసి పుతిన్ను బెదిరించే ప్రయత్నం చేశారు. అదే సమయంలో కీవ్కు ఆయుధ సరఫరా కొనసాగిస్తారా అని అడిగిన ప్రశ్నకు ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. తాము దానిని పరిశీలిస్తున్నామని, ఆ విషయంపై జెలెన్స్కీతో మాట్లాడుతున్నామని తెలిపారు. చివరగా శాంతి ఒప్పందం జరగాలని తాను బలంగా కోరుకుంటున్నారని వ్యాఖ్యానించారు. నిజానికి ట్రంప్ మొదటి టర్ములో పుతిన్ను అభిమానించేవారు. అలాంటి ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టగానే దారికి రాకపోతే ఆంక్షలు విధిస్తామని వార్నింగ్ ఇవ్వడం అందర్నీ ఆశ్చర్యపరిచింది. ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేసిన కాసేపటికే అమెరికా బద్ధశత్రువులైన జిన్పింగ్, పుతిన్ వీడియో కాల్లో మాట్లాడుతున్నారు. జిన్పింగ్ను డియర్ ఫ్రెండ్ అంటూ పిలిచిన పుతిన్ రెండు దేశాల వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత వృద్ధి చేసుకునే దిశగా చైనా అధ్యక్షుడితో చర్చలు జరిపారు. దీనికి సంబంధించిన వీడియోను రష్యా అధ్యక్ష కార్యాలయం క్రెమ్లిన్ విడుదల చేసింది. చైనాను అమెరికా పెద్ద పోటీదారుగా భావిస్తుండగా రష్యాను ముప్పుగా పరిగణిస్తుంది. ప్రపంచంలోనే ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఈ రెండు దేశాల నుంచి సవాలు ఎదుర్కొంటున్నాయని గతంలో మాజీ అధ్యక్షుడు బైడెన్ విమర్శలు చేశారు. ఇప్పుడు అగ్రదేశానికి కొత్త అధ్యక్షుడు వచ్చిన వేళ జిన్పింగ్, పుతిన్ వీడియో కాల్ మాట్లాడి ఆ వీడియోను విడుదల చేసి వాషింగ్టన్ను ఉలిక్కిపడేలా చేశారు. వాస్తవానికి ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగించడమో కొనసాగించడమో అనేది పూర్తిగా పుతిన్ చేతిలోనే ఉంది. ఈ విషయంలో ఎవరి మాట వినడానికి ఆయన సిద్ధంగా లేరు. 3 ఏళ్లు ఉక్రెయిన్ను తమపైకి ఎగదోసి ఇప్పుడు ట్రంప్ వచ్చి యుద్ధం ఆపేయమంటే ఎస్వాస్ అనే టైప్ కాదు పుతిన్. యుద్ధంలో ఏదో ఒకటి తేల్చుకోవాలనే డిసైడ్ అయ్యారు. ఎటొచ్చి ఈ యుద్ధాన్ని ఆపకపోతే అబాసుపాలయ్యేది డొనాల్డ్ ట్రంపే. ఎందుకంటే తాను రూలింగ్లోకి వచ్చిన తర్వాత యుద్ధాన్ని ముగించేస్తా అని అమెరికన్లకు హామీ ఇచ్చింది ఆయనే. కాబట్టి ఇలాంటి సమయంలో పుతిన్తో స్నేహపూరిత వాతావరణంలో చర్చలు జరిపి యుద్ధానికి ఒక ముగింపు పలకాలి తప్ప మాట వినకుంటే ఆంక్షలు విధిస్తా అని బెదిరించకూడదు. ఈ పని బైడెన్ 3 ఏళ్ల కాలంలో చాలాసార్లు చేశారు. అయినప్పటికీ పుతిన్ను కదిలించలేకపోయారు. ఇప్పుడు ట్రంప్ వచ్చి ఆయన అదే చేస్తా అంటే ఎలా రిజల్ట్ ఇస్తుంది? పశ్చిమాసియాలో యుద్ధాన్ని ఆపిన ట్రంప్ ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపలేరా అని అడగొచ్చు. కానీ ఈ రెండు యుద్ధాలకు చాలా వ్యత్యాసం ఉంది. 15 నెలల గాజా యుద్ధానికి ముగింపు పలికింది ట్రంపే అయినా యుద్ధం ఆగడానికి అసలు కారణం ఇజ్రాయిల్ లక్ష్యం ఇప్పటికే నెరవేరడం. 15 నెలల యుద్ధంలో నెతన్యాహు అనుకున్న లక్ష్యాలను చేరుకున్నారు. హమాస్ టాప్ కమాండర్లు అందర్నీ అంతం చేశారు. లెబనాన్లో హిజ్బుల్లా పనిపట్టారు. ఇరాన్పైన దాడులు కీలక లక్ష్యాలను ధ్వంసం చేశారు. కాబట్టి ఇంకా యుద్ధాన్ని కొనసాగించాల్సిన అవసరం నెతన్యాహుకు లేదు. ఇదే సమయంలో అమెరికాలో ఎవరు పవర్లో ఉన్నా వారి మాటను కాదనే పరిస్థితి నెతన్యాహుకు లేదు. కానీ పుతిన్ అలా కాదు. రష్యాకు అసలు శత్రువు అమెరికానే. పైగా 3 ఏళ్లు పోరాడి అనుకున్నది సాధించుకునే సమయంలో యుద్ధం ఆపేసేంత తెలివి తక్కువ వ్యక్తి కాదు పుతిన్. ఎన్నికల్లో ఉక్రెయిన్కు ఆయుధ సాయం చేయనని అమెరికన్లకు ట్రంప్ హామీ ఇచ్చారు. కాబట్టి కీవ్ కథ ముగించడానికి పుతిన్కు ఇంతకంటే మంచి సమయం మళ్లీ రాదు. ఇది తెలిసి కూడా ఆంక్షలు విధిస్తా అంటే యుద్ధం ముగింపు మాట దేవుడెరుగు. ట్రంప్ ఆపుతామంటున్నా ప్రపంచ యుద్ధం మొదలైనా ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదు.